అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 62. Next day morning Sharma గారికి అన్ని టెస్టులు చేసి రిపోర్ట్స్ నార్మల్గా ఉండడంతో సర్జరీ కోసం ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు. రిషి నిన్నటి నుండి జాడే లేడు. తండ్రి గురించి ఆలోచించాలా, ఇటు రిషి గురించి ఆలోచించాలా అర్థం కాకుండా ఉంది ఆమెకి. మనసంతా ఉక్కిరి బిక్కిరి అవుతోంది. కాల్ చేస్తే లిఫ్ట్ చేయడు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వడు. ఎందుకిలా పిచ్చి లేపుతున్నావు? నీ కోపం పోవాలంటే నేనేం చేయాలో చెప్పు, చేస్తాను అని మెసేజ్లు పెట్టింది. అయినా కానీ అటువైపు నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. భ్రమరాంబ థియేటర్ ముందు అటు ఇటు టెన్షన్గా తిరుగుతూ ఉంది. తల్లిని చూసిన వైషు, నువ్వేం టెన్షన్ పడకమ్మా, అది చిన్న సర్జరీనే, త్వరగానే కోలుకుంటారు అని తల్లికి ధైర్యం చెబుతుంది Vaishu. After some time doctor operation theatre నుండి క్యాప్ తీస్తూ బయటకు వచ్చాడు. నాన్నగారికి ఎలా ఉంది డాక్టర్ అని పరుగున వెళ్ళింది వైషు. సర్జరీ సక్సెస్ అయిందమ్మా, don't worry, he is out of danger. Evening ఒకసారి నా క్యాబిన్కి వస్తే డైట్ ఎలా ఫాలో అవ్వాలో చెబుతాను. ఈవినింగ్ వరకు స్పృహ వస్తుంది, ఇప్పుడు తనని డిస్టర్బ్ చేయకండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు డాక్టర్. వైషు, భ్రమరాంబ ఐసీయూలో ఉన్న శర్మ గారిని బయట నుండి చూసి అమ్మయ్య అని గుండెల మీద చెయ్యి వేసుకున్నారు. నువ్వేం టెన్షన్ పడకమ్మా, నాన్నగారికి తగ్గిపోతుంది. కానీ ఆయనకి అయిన వాళ్ళు ఉన్నా కానీ ఎవరు ఆపదలో ముందుకు రాలేదు చూడు. ఎవరినైతే దూరం కొట్టాడో అతని ప్రాణాలు కాపాడాడు. ఇప్పటికైనా మీ నాన్న మన వాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో తెలుసుకుంటే బాగుంటుంది. నువ్వు మాత్రం నీ భర్తను వదులుకోకు వైషు, మా గురించి అస్సలు వదులుకోకు. కొన్ని రోజులు పోతే మీ నాన్నగారే మారుతారు. అలా మారుతారని మనసుని కుదుటపరుచుకుని ఉండొచ్చమ్మా. కాకపోతే బావని పెళ్లి చేసుకోకపోతే చస్తానని బెదిరిస్తున్నారు చూడు, అందుకు భయం వేస్తోంది నాకు. నన్ను కన్న వాళ్ళని చంపుకొని నేను ఎలా సంతోషంగా ఉంటాను, నువ్వే చెప్పు. ఇక నుండి నీ భర్త దగ్గరే ఉండు, ఆయనని నేను మారుస్తాను. అలా ఏం జరగకుండా నేను చూసుకుంటాను. వెళ్ళు, అల్లుడు గారి దగ్గరికి వెళ్ళు వైషు, కోపంగా ఉన్నట్లున్నారు అనింది. అతను నిన్నటి నుండి రాకపోవడంతో. నీకెలా తెలుసమ్మా? కోపం లేకపోతే ఇప్పటికీ ఓ 10 సార్లైనా వచ్చుండేవారు. కోపం ఉంది కాబట్టే పంతంతో హాస్పిటల్కి రాలేదు. అతను రాకపోయినా మనకేమాత్రం లోటు లేకుండా చూసుకుంటున్నాడు. వెళ్ళమ్మా, అల్లుడు గారి దగ్గరికి వెళ్ళు, క్షమించమని అడుగు అంటూ భ్రమరాంబ అక్కడి నుండి పంపించింది. సరే అమ్మా, నువ్విలా నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది అనుకుంటూ రిషి ఆఫీస్కి బయలుదేరింది వైషు. ఇక బయటకు వచ్చిన వైషుకి డ్రైవర్ కనిపించడంతో, బాబాయ్ మీరేంటిక్కడ? మీకేదైనా అవసరం ఉంటే నన్ను చూసుకోమని ఇక్కడ ఉంచాడమ్మా రిషి సార్. అవునా, నన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్ళండి బాబాయ్. సరే అమ్మా కూర్చోండి అంటూ కార్ని రిషి ఆఫీస్కి తిప్పాడు.
సార్ క్యాబిన్కి పరిగెత్తింది వైషు. తన ఛాంబర్కి వెళ్ళగానే కాల్లో బిజీగా మాట్లాడుతూ కనిపించాడు రిషి. క్షణం కూడా అతనికి దూరంగా ఉండాలనిపించక పరుగున వెళ్ళి వెనక నుండి హత్తుకుంది. ఆమె స్పర్శ తగలగానే ఒక్కసారిగా ఒళ్ళంతా పులకరించినట్లు అయింది అతనికి. కళ్ళు మూసుకొని ఆమెను వదిలించుకొని మళ్ళీ కాల్లో బిజీ అయిపోయాడు. బాధేసింది వైషుకి. ఇక కాల్ మాట్లాడే వరకు అతన్ని అలాగే చూస్తూ అక్కడే నిలబడింది. ఢిల్లీ వెళ్ళడం గురించి మాట్లాడుతున్నాడు. ఈ వీక్లో ఐపీఎల్ మ్యాచ్ ఉంది, వెంటనే రావాలి, లేకపోతే లిస్ట్లో నుండి అతని పేరు తీసేస్తామంటున్నారు. నాకిప్పుడు రావడం వీలవ్వదు అంటున్న అతని మాటలకి వైషు రిషి చేతిని చిన్నగా ప్రెస్ చేసి వెళ్ళు అన్నట్లు సైగ చేసింది. నాకిప్పుడు వీలవ్వదు అని కాల్ కట్ చేశాడు రిషి. అదేంటి అంత మంచి ఛాన్స్ని వదులుకుంటావా? నో రిషి, నువ్వు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. వైషు మాటలకి షార్ప్గా చూశాడు. నువ్వు ఎలా చూసినా నీ గోల్ని నా కోసం వదులుకోవడం నాకు ఇష్టం లేదు. నేను లేకుండా నువ్వు ఉండగలుగుతావేమో కానీ నేనుండలేను అన్నాడు ఆమెని అలాగే చూసి. అదేంటి నిన్ను చూడకుండా నేను ఉండగలుగుతానా అనింది. ఉంటున్నావు కదా. అదేంటి నువ్వే హాస్పిటల్కి రావట్లేదు అంటున్న వైషు మాటలకి అసహనంగా తన సీట్లో కూర్చుంటూ తలకి చేతులు పెట్టుకున్నాడు. ఏమైంది రిషిలో, ఎందుకు అంతలా బాధపడుతున్నావు? నిన్ను అలా చూడలేకపోతున్నాను. I'm really sorry. ఇప్పటి నుండి నిన్ను బాధ పెట్టను, నన్ను క్షమించు ప్లీజ్. నువ్వు మాట్లాడకపోతే నాకు పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంది. ప్లీజ్ రిషులు, నన్ను దూరం పెట్టకు అంటూ అతన్ని గాఢంగా హత్తుకుంది. నిన్నటి నుండి ఆమె స్పర్శ లేక ఉక్కిరి బిక్కిరి అవుతున్న అతనికి ఆమె స్పర్శ అతని కోపాన్ని చప్పున చల్లారేలా చేస్తే ఆమె వీపుని చుట్టేశాయి అతని చేతిలో. అతని కోపం పోయినందుకు సంబరపడిపోతూ అతని మోముపై ముద్దుల వర్షం కురిపించింది. ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని ఆమెతో పాటు సీట్లో కూర్చున్నాడు. ఇంకోసారి అలా మాట్లాడి నన్ను బాధ పెడతావా? అస్సలు పెట్టను. నాకు దూరంగా వెళ్ళిపోతావా? చస్తే వెళ్ళను. అయినా నిన్ను చూడకుండా నేనే ఉండగలుగుతానా చెప్పు అంటూ అతని గుండెలపై తల వాల్చి లవ్ you Rishi అనింది. Love you too Vaishu. సరే కానీ ఇంతకుముందు కాల్ ఎక్కడి నుండి వచ్చింది? ఢిల్లీ నుండి కదా? అవును. మరి రానని ఎందుకు చెప్పావు? నీ యాంబిషన్ క్రికెట్ ప్లేయర్ అవ్వడం కదా, ఎందుకు రానని చెబుతున్నావు? నిన్ను వదిలి వెళ్ళాలనిపించట్లేదే. నీకోసం ఏదైనా వదులుకోవడానికి రెడీగా ఉన్నాను. అదేంటి అలా అంటావు? నో రిషులు, నా కోసం నీ గోల్ని వదులుకోవడం నాకు ఇష్టం లేదు. ప్లీజ్ వచ్చిన అవకాశాన్ని వదులుకోకు. నువ్వొక పెద్ద ప్లేయర్ అయితే మొదటగా సంతోషపడేది నేనే తెలుసా? నా కోసమైనా ఈ మ్యాచ్ ఆడాలి. నేను నిన్ను ఐపీఎల్లో చూడాలి. నా భర్త ఒక పెద్ద క్రికెటర్ అని ఊరందరికీ చెప్పుకోవాలి అంటున్న వైషు మాటలకి నాకు నిన్ను వదిలి వెళ్ళాలనిపించట్లేదు. అన్ని రోజులు ఎలా ఉండను?
మా అంటే ఒక 1 మంత్ అంతే కదా, దానికంతలా బాధపడుతున్నావా? ఏంటి 1 మంతా? 1 మంత్ అంటే 30 డేస్ అన్నాడు. అన్ని రోజులు చూడకుండా నేను ఎలా ఉంటానే? మరి మన కోరికలను నెరవేర్చుకోవాలంటే తప్పదు కదా. ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలి అంటూనే ఆమె బుగ్గపై స్లాప్ ఇచ్చాడు. సడన్గా అలా ఎందుకు కొట్టాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది. చెంపపై చేయి పెట్టుకొని, ఏంటే వదులుకునేది? దేన్నైనా వదులుకుంటాను కానీ నిన్ను మాత్రం వదులుకోను, చంపుతా అలా మాట్లాడితే. నేను ఏదో ఫ్లోలో అన్నాను బాబు, నువ్వు మరీ అంత సీరియస్గా తీసుకుంటే ఎలా? సర్లే, కొట్టావు కదా, కోపం పోయిందా? కొడితే కోపం పోతుందా బేబీ? ఒక ముద్దిస్తే పోతుంది కానీ అంటూనే ఆమె పెదాలు అందుకున్నాడు గాఢంగా. అతని ముద్దుకు ఇష్టంగా సహకరించింది వైషు. నిన్నటి నుండి ఆమెను మిస్ అయ్యాను అని ఆమె పెదాలని పీల్చి పిప్పి చేశాడు. గుర్రుగా చూస్తూ ఉంది వైషు. అలా చూడకు బేబీ, చాలా సెక్సీగా కనిపిస్తున్నావు. అసలే మా మామగారికి ఒంట్లో బాలేదు, ఇప్పుడు అప్పుడే నా లైన్ క్లియర్ అయ్యేలాగలేదు. అబ్బా అవన్నీ తర్వాత, కానీ నువ్వు మ్యాచ్ ఆడడానికి వెళ్తున్నావు అంతే. నో వైషు, నేను వెళ్ళను, నాకిష్టం లేదు. అన్ని రోజులు నిన్ను చూడకుండా ఉండలేనే. ఇప్పుడు నిన్ను తీసుకొని కూడా వెళ్ళలేను, ఇక్కడ పరిస్థితులు బాలేవు. సాకేత్ గురించి టెన్షన్ పడుతున్నావా రిషి? వాడబ్బా, వాడు నన్నేం చేస్తాడే? నా బేబీ వెంట్రుక వెంట్రుక కూడా పీకలేడు. వాడి కన్ను పడినా వాడి గుడ్లు పీకేస్తాను. సరే కానీ వాడేంటే పత్తా లేకుండా పోయాడు, ఎక్కడ చచ్చాడంటావు? మా నాన్నగారితో ముహూర్తాలు పెట్టించమని చెప్పి నువ్వు వస్తే వాడికి బ్యాండ్ బాజా చేస్తావోనని పరారయ్యాడు. ఇప్పుడు నాన్నగారి ఆరోగ్యం సెట్ అయ్యాక అప్పుడు వాడు వస్తాడనమాట. ఆహా, అంత పెద్ద ప్లాన్ వేశాడా వాడు? వచ్చి నిన్ను పెళ్లి చేసుకుని తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటాను మరి? వాడిని చీల్చి ఉప్పు కారం పెట్టాను. సరే కానీ నేను లేకపోతే ఖచ్చితంగా వస్తాడు వాడు. వాడి గురించి భయపడితే నాకు సెక్యూరిటీ అలర్ట్ చెయ్యు. నా హయాంలో వాడు నిన్ను ఎత్తుకెళ్లే ధైర్యం చేయడు, కానీ వాడు కంత్రి నా కొడుకే. అతని గురించి ఆలోచించకు రిషి, నీ ఏం ముఖ్యం, వాడి గురించి కాదే. నీ గురించే వెళ్ళాలనిపించట్లేదు. నా గురించా? నేనెక్కడికి వెళ్తాను? నాన్నగారికి సర్జరీ సక్సెస్ అయింది కదా, వాళ్ళని అగ్రహారం పంపించి నేను మన ఇంట్లోనే ఉంటాను. నీ బాబు నిన్ను తీసుకెళ్లకుండా ఊరుకుంటాడు మరి. అదేంటి అలా అంటావు? మా నాన్నగారు మారి నిన్ను యాక్సెప్ట్ చేస్తారే రిషి, నువ్వు అనుకుంటున్నావా? నాకు మాత్రం నమ్మకం లేదు. అంత ఈజీగా లొంగే రకం కాదులే. తన ప్రాణాలని కాపాడావు కదా, నా మీద సింపతి కోసం కాపాడాను అనుకుంటాడే కానీ నిజంగా నీ మీద ప్రేమతో అని మాత్రం అలా అనుకోడు. ఇప్పుడు ఆయన గారు నిన్ను యాక్సెప్ట్ చేయకపోయినా సరే నేను మాత్రం మా నాన్నగారితో వెళ్ళను. నాకు నువ్వే కావాలి. నేను మన ఇంట్లోనే ఉంటాను. నువ్వు మాత్రం వచ్చిన మంచి ఛాన్స్ని మిస్ చేసుకోకు ప్లీజ్. పోతే మళ్ళీ రాదు అంటున్న వైషు మాటలకి ఆమెను అభిముఖంగా టేబుల్పై కూర్చోబెట్టుకొని, నేను వెళ్ళాలి అంటే నాకు మర్చిపోలేని, వచ్చే వరకు గుర్తుండిపోయే నీ ప్రేమను నాకివ్వాలి. ఎలా ఇస్తావో ఏమిస్తావో అది నీ ఇష్టం. నేను మాత్రం ఫుల్ సాటిస్ఫై అవ్వాలి అంటున్న అతని మాటలు ఆమెకు అర్థమవుతుంటే, అంటే నీకు కావాల్సింది అని ఏదో అనబోతుంటే నా నోటితో నేను చెప్పను, అది పూర్తిగా నీ ఇష్టం మాత్రమే. మళ్ళీ నాన్నగారికి ఇచ్చిన మాట అది ఇది అంటే నాకు నచ్చదు. అప్పుడు ఫ్లోలో అన్నాను, కానీ ఇప్పుడు నిన్ను వదిలి వెళ్ళాలి అంటే ఈ మాత్రం ఎనర్జీని, ప్రేమను పూర్తిగా నాకే సొంతం అన్న నమ్మకంని నువ్వు కలిగించాకే నేను మనస్ఫూర్తిగా క్రికెట్లో నా బెస్ట్ని నేను ఇవ్వగలను అంటున్న అతని మాటలకి ఆమె అంగీకారం తెలుపుతున్నట్లు రిషి పెదాలని అందుకుంది. ఈ క్షణం నుండి మనస్ఫూర్తిగా నా బాడీ, నా సోల్, నా ప్రతి అణువు నీకు మాత్రమే సొంతం, ఎవరికీ కాదు. ఇప్పుడు చెబుతున్నాను, నాన్నగారిని కూడా ఒప్పించి నిన్ను ఆ ఇంటి అల్లుడిగా మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేసేలా చేస్తాను. నువ్వు వచ్చేసరికి నేను నీకు ఇస్తున్న గిఫ్ట్ ఇవి రెండు అనుకో. ఈ రాత్రి మొత్తం నన్ను నేను నీకు మనస్ఫూర్తిగా ఇచ్చేస్తాను. బట్ మార్నింగ్ ఫ్లైట్ మాత్రం నువ్వు ఎక్కాల్సిందే. నేను నీ కోరికను నెరవేరుస్తున్నాను, నువ్వు నా కోరికను నెరవేర్చాలి మరి అనింది. తప్పకుండా అంటూ ఆమె నుదుటిపై ముద్దిచ్చాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.